మనం ప్రస్తుతం ములుగు జిల్లా కేంద్రానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న devuni gutta వద్ద ఉన్నాం. ఈ devuni gutta పైన లక్ష్మీ నరసింహస్వామి temple ఉంటా. ఆ temple సుమారు 2000 సంవత్సరాల క్రితం నిర్మించిన టెంపుల్గా చరిత్రకారులు చెప్తున్నారు. ఈ temple యొక్క విశిష్టత ఏంది, ఆ కట్టడం యొక్క శైలి ఏంటి అనే వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ నుండి సుమారు 1000 మీటర్ల దూరం గుట్టపైకి వెళ్తే devuni gutta ఆలయం వస్తుంది. అక్కడ ఆలయం యొక్క విశిష్టత వివరాలను అన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని సుమారు 1000 మీటర్లకు పైగా గుట్టపైకి నడుచుకుంటూ వచ్చి మనం devuni gutta లక్ష్మీనరసింహస్వామి temple వద్ద గుడి వద్దకైతే చేరుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ గుడిని చూస్తున్నారు. devuni gutta పైన 1000 మీటర్ల పైన ములుగు అటవీ ప్రాంతంలో ఈ ఒక devuni gutta పైన లక్ష్మీనరసింహస్వామి temple ఉంది. ఈ temple యొక్క విశిష్టత ఏమిటంటే భారతదేశంలో ఇటువంటి ఆలయము కట్టడము లేదని చరిత్రకారులు అయితే చెప్తున్నారు. ఇది సుమారు శాతవాహనుల తర్వాత విష్ణుకుండిల కాలంలో నిర్మించినట్టు చరిత్రకారులు అయితే చెప్తున్నారు. అంటే సుమారు 2000 సంవత్సరాల క్రితం ఈ ఆలయం నిర్మించబడింది. దీని యొక్క విశిష్టత ఏంటిదంటే రాతి బండలతో చేసిన ఇటుకల లాంటి ఇటుకలను ఇక్కడ పేర్చి ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఈ ఇటుకల పైన అంటే ఆలయం వెలుపలికి ఒక శిల్పము, ఆలయం లోపలికి మరొక శిల్పం కనిపిస్తుంది. అదే ఈ యొక్క ఆలయం స్పెషల్. ఇది కంబోడియాలోని అంకార్ దేవాలయం పోలి ఉన్నట్టు అయితే చెప్తారు. ప్రపంచంలోనే పెద్ద దేవాలయంగా చెప్తే ఇది సేమ్ అదే దేవాలయాన్ని పోలి కట్టడం మాత్రం అదే ఆలయంను కట్టడం పోలి ఉంటుంది. అయితే దీని యొక్క విశిష్టతను ఆలయం గురించి చెప్పడానికి ఇక్కడ స్థానికులు కొంతమంది ఉన్నారు. వారిని మరిన్ని విశేషాలను అడిగి తెలుసుకుంటాం. అంటే ఇక్కడ ఏం జరుగుతాయి, ఆలయం గొప్పతనం ఏంటిది అనే విషయాలను ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. ఆ గ్రామస్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేమందరం ఆచారంగా ప్రతి సంవత్సరం హోలీకి జాతర జరుపుకుంటున్నాం.
ఇక్కడ ఉన్న ఏం దేవుడు ఇక్కడ ఉంది?
లక్ష్మీ నరసింహస్వామి అని మేము ఇక్కడ భావించి అతన్ని కోరుకొని చేసుకుంటాను అందరం జాతర. మళ్ళీ అదేవిధంగా జూన్ మాసంలో మేము ఏం చేస్తామంటే ఎక్కడ వర్షాలు పడ్డా పడకపోయినా మాకు వర్షాలు కంపల్సరీ ఇక్కడ వర్షాలు పడతాయని మేము ఇక్కడికి వచ్చి పాలు, బెల్లం, బియ్యం తీసుకొచ్చి ఇక్కడ వరద పాశం అని వండుకొని ఇక్కడ బండల మీద పోసి అంతా గ్రామస్తులు మొత్తం ఏకంగా వచ్చి ఈడ వరదపాశం పోసి పోతాం అన్నట్టు ప్రతి జూన్ మాసంలో.
మరి కొంతమంది యువకులు ఉన్నారు. అంటే ఈ ఆలయం యొక్క గొప్పతనం ఏంటి, దీన్ని కట్టడం ఎలా ఉంటుందని వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాజు, కట్టడం ఎలా ఉంటుంది, దీన్ని ఏమని పిలుస్తారు, ఎలా ఎవరు నిర్మించారని చరిత్ర చెప్తుండే, ఇక్కడ కథనాలు ఏం చెప్తారు?
పూజకు సంబంధించిన పనులు మేము చూసుకుంటాము. అండ్ ఇంకా పెద్దలు మీ దీనికి సంబంధించిన గ్రామ సిబ్బంది, గ్రామ కమిటీ సభ్యులు ఉంటారు. దీనికి దేవుని గుట్ట సంబంధించి సపరేట్ సభ్యులు ఉన్నారు, ఒక 20 మంది అనుకున్నారు. వారు వాళ్ళ విధి విధానాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు జాతర జరిగే సమయం ఎట్లా అంటే మనకు హోలీ టైంలో మనం ప్రత్యేకంగా దీనికి ప్రత్యేక పూజలు చేసుకుంటాం. మేము ఆ 3 నుండి ఒక 4 రోజుల వరకు దీనికి పైన ప్రత్యేక పూజలు చేసుకుంటాము. దానితో పాటు దానికి సంబంధించినవన్నీ కింద ఈ ఒక టీం అనేది ఉంటుంది. ఎట్లా అంటే మన గుట్ట దేవుని గుడికి సంబంధించి ఒక సపరేట్ టీం ఉంటుంది. మా టీం సభ్యులం అందరం కలిసి దానికి సంబంధించిన అవసరాలను చూసుకుంటాం, మేము చేసుకుంటాం. దీన్ని దేవుని ప్రత్యేకంగా మేము పూజించుకుంటాం.
అంటే దీన్ని పరిరక్షించుకోవడానికి ఏం చేస్తున్నారు, అంటే ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు గ్రామస్తులు కానీ, చుట్టుపక్కల జిల్లా అధికారులు కానీ?
మేము జిల్లా అధికారులు అంటే మాకు ఎవరు రెస్పాండ్ కాలేదు. ప్రజెంట్ మేము వాళ్ళు వీళ్ళు వచ్చి రావడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. దీనికి ఫ్రాన్స్ నుంచి, లండన్ నుంచి రీసెంట్గా రావడం జరిగింది. వాళ్ళు వీళ్ళు విదేశీయులు రావడం జరుగుతుంది తప్ప దీని అభివృద్ధి అనేది ఏం లేదు. దీన్ని మీ అభివృద్ధి మంత్రివర్యులు మా సీతక్క దృష్టికి వెళ్ళాలి.
మా మంత్రివర్యులు.
ఇది మాకు సంబంధించి మాకు ఎమ్మెల్యే తను మా జిల్లాకు సంబంధించి మినిస్టర్ తనే కాబట్టి మా అక్క దగ్గరికి వెళ్తే మా అక్క ఏమన్నా మాట్లాడడానికి ఉంటుంది కాబట్టి మేము ఆశిస్తున్నాము. దీనికి సంబంధించి ఇంకా పెద్ద పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా ఊళ్ళో వాళ్ళు సహకరిస్తారు. సో మేము అందరం మాట్లాడాలి, మేము అందరం కలిసికట్టుగా చేస్తేనే అవుతుంది. కాకపోతే ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి, ఇది జనాల దృష్టికి వెళ్ళడం లేదు. ఇంత మంచి దేవాలయం మన ఇండియాలో నేను కూడా ఎప్పుడు చూడలేదు. మా కాలినడక రావడానికి కూడా చాలా ఇబ్బంది ఉంది, విద్యుత్ లేదు పైన. ఇక చిన్న చిన్న అవసరాలన్నీ కూడా మేమే మా సొంతంగా మేము చేసుకుంటాం. మేము ఎవరి మీద ఆధారపడకుండా గుడికి సంబంధించిన అవసరాలన్నీ మేమే పెద్దల ఊరు పెద్ద గ్రామంలో కమిటీ వేసి నిర్ణయించుకొని మేమే నిర్ణయించుకొని చేసుకుంటామండి.
ప్రపంచంలోనే రెండవ స్థానం. మొదటి స్థానంలో ఆంకోర్ వాట్లో ఒకటి ఉన్నది. సేమ్ స్ట్రక్చర్ మన కొత్తూరులోనే చూడగలుగుతాం. ఇట్లాంటి స్ట్రక్చర్ మన ఎక్కడ ఒక వరల్డ్ వైజ్లో ఒకటి, మన చిన్నది సెకండ్ వన్ తెలంగాణలో ఉన్నది. ఇక్కడికి చాలామంది పర్యాటకులు వచ్చారు, చాలామంది వచ్చారు. ఇప్పుడు మన తెలంగాణ గైడ్లు మన స్టేట్ వైజ్గా అందరి గైడ్లు రావడం జరిగింది, ఇక్కడ చూడడం జరిగింది. అద్భుతంగా వర్ణించడం జరుగుతుంది. కానీ ఇక్కడ డెవలప్మెంట్ అనేది కావట్లేదు. ఇక్కడ జనాలు ఏంటంటే ఇది ఒక బుద్ధిస్ట్ temple, కాకపోతే ఏంటంటే అది శిథిలావస్థలో ఉండగా మేము ఒక విగ్రహం, నరసింహస్వామి విగ్రహాన్ని పెట్టుకుని మేము పూజిస్తున్నాం. శిథిలావస్థలో పోవద్దు, గవర్నమెంట్ తీసుకునేదాకా మనం దాన్ని ఆపద్దు అన్నట్టుగా మేము ఫ్లోటింగ్ పోతూ ఉంటాం. ప్రతి శనివారం రోజు దేవుని గుట్టకెక్కి మేము ఆ దేవుణ్ణి మొక్కుకోవడం జరుగుతుంది. ఈ కొత్తూరు గ్రామ ప్రజలందరూ వెళ్ళడం జరుగుతుంది.
ఈ devuni gutta అనే temple మనకు ములుగు జిల్లాలోని ములుగు జిల్లాకి ఈశాన్యంగా ఒక 20 కిలోమీటర్ల తర్వాత కొత్తూరు అనే గ్రామంలో ఒక కొండ పైన ఈ దేవాలయం ఉన్నది.
ఈ దేవాలయ నిర్మాణ రీతి ఎలా ఉన్నదంటే, మనకు ఇప్పుడున్న ఇప్పుడు మనకైతే కాకతీయుల టెంపుల్స్ ఇవన్నీ బాగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే 13, 12వ శతాబ్దంలో కట్టిన ఈ టెంపుల్స్ అన్నీ శైవాధారణకి శైవిజం ప్రజ్వరిల్లింది కాబట్టి శైవ టెంపుల్స్ అన్నీ ఏ స్టైల్లో కట్టారో నాగర, వేసర, ద్రావిడ ఈ temple స్టైల్ల ప్రకారం అది శివాలయాలు కట్టి మనం చూసాము. కానీ ఇక్కడ కనుక చూస్తే మీరు ఇది ఒక డిఫరెంట్ ఆర్కిటెక్చర్ ఉన్నది. ఈ టెంపుల్ని ఇట్లాంటి కన్స్ట్రక్షన్ మనకు ఈ చుట్టుపక్కల కానీ సౌత్ ఇండియాలో ఎక్కడ లేదు. ఆ మధ్యలో ఈ పేపర్ వాళ్ళంతా కూడా న్యూస్ ఏ విధంగా రాశారంటే, ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయమైన అంకోర్ వాట్లో angkor wat temple ఉంది. సో అంకోర్ wat టెంపుల్ను పోలిన temple అని ఈ విధంగా అన్నీ చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే దీని నిర్మాణ శైలి అంతా అంకోర్ what. నేను ఈ temple చూసినాక అంకోర్ what కూడా వెళ్ళాను. సో అంకోర్ వాట్లో temple కన్స్ట్రక్షన్ ఎలా ఉందంటే బ్రిక్ టెక్నాలజీ అన్నట్టు. ఒక విగ్రహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి అతుకు పెడితే ఎలా ఉంటుందో అట్లా బ్రిక్స్తో చేసి అంత పెద్ద పెద్ద విగ్రహాలు ఈ అంకోర్ what టెంపుల్లో ఉంటాయి. సేమ్ అదే స్ట్రక్చర్ ఇక్కడ కూడా ఉపయోగించింది కాబట్టి ఇది అంకోర్ what style ఉంటుందని మనం చెప్పుకొస్తున్నారు. బ్రిక్స్ మీద స్కల్ప్చరును కారు చేసి అవన్నీ బ్రిక్స్ అన్ని ఒక దగ్గర పెట్టేసి దాన్ని temple లాగా చేశారు. సో అది డిఫరెంట్ ఆర్కిటెక్చర్. ఇప్పుడు రామప్ప వెయ్యి స్తంభాలు ఇక్కడైతే ఏమో ఒక రాయి మీద మొత్తం శిల్పం ఒకటే రాయి మీద చెక్తుంటారు. సో ఇక్కడ అన్ని బ్రిక్స్ లాగా ఉండి దాని మీద చెక్కిన అది ఉన్నాయి. మొత్తానికైతే ఈ temple పైన మొత్తం శివాలయానికి శైవిజానికి సంబంధించిన గుర్తులు ఆ విధమైన ఆర్కిటెక్చర్ ఉన్నది. లోపల మాత్రం బౌద్ధిజానికి సంబంధించినవి ఉన్నాయి. ఆ ముందు వెనకాల చూస్తే ఇట్లాంటి స్ట్రక్చర్ మనకు ఎక్కడ మీకు తెలంగాణలో కనపడదు. సో మనకి ఇప్పుడు కాకతీయుల కంటే ముందు చాళుక్యులు, రాష్ట్రకూటులు, అంతకంటే ముందు విష్ణు కుండికుల కాలం ఇది అయి ఉండొచ్చు అని మన చరిత్రకారులు చెప్తున్నారు, పురావస్తు శాఖ వాళ్ళు. ఇంకా దాని మీద రీసెర్చ్ జరగాల్సి ఉంది. అంటే అప్పుడు బౌద్ధిజమును శైవిజానికి బౌద్ధిజానికి కొంచెం కాంట్రవర్సీ ఉండే, అందుకని లోపలంతా బౌద్ధిజానికి సంబంధించిన బొమ్మల్ని, బయట మొత్తం శైవిజానికి సంబంధించిన బొమ్మల్ని. మీకు ఇంకెక్కడ కూడా పర్టికులర్గా ఇప్పుడు వెయ్యి స్తంభాలు కూడా చూస్తే విష్ణు ఒకటే temple విష్ణువుకి, శివునికి, సూర్యునికి మూడు దేవుళ్ళు కూడా ఒకే గుడిలో ఉన్న సందర్భం ఉన్నది. సో అట్లనే ఇక్కడ ఆ ఉద్దేశంతో మరి లోపల బుద్ధిజం సంబంధించినవి, పైన శైవిజానికి సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి. సో ఇది ఒక యూనిక్ మోడల్ అన్నట్టు మనకు సౌత్ ఇండియాలో ఇంకెక్కడ మీకు ఇట్లాంటి కనబడలేదు. ఇంకా దాని మీద రీసెర్చ్ జరగాల్సి ఉంది. ఎవరు దాని మీద ఐడెంటిఫై చేయట్లేదు. ప్లస్ పర్యాటక శాఖ కానీ లేకపోతే పురావస్తు శాఖ కానీ ఎవరైనా దాన్ని ప్రొటెక్ట్ చేసి ఇంత యూనిక్ నేచర్ ఉన్న ఈ టెంపుల్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. temple ఆర్కిటెక్చర్ పరంగా లేకపోతే temple దాని చరిత్ర ఇంకా పురావస్తు శాఖ రీసెర్చ్ చేయాల్సింది. రీసెర్చ్ చేసి ఇట్లాంటి యూనిక్ అయిన చరిత్రను మనం భావితరాలకు అందించే విధంగా చూడాలని కోరుతున్నా.
ఇది గ్రామస్తులు ఈ యొక్క ఆలయం గురించి, ఆలయం గొప్పతనం గురించి అయితే చెప్పడం జరుగుతుంది. ఇది పూర్తిగా శిథిలావస్థలకు చేరుకుంది. కేవలం ఈ యొక్క కట్టె పైన మాత్రమే ఈ బండరాలు ఆగి పైన గోపురము ఆగిందని చెప్పవచ్చు. ఈ కట్టె కూడా ఈ యొక్క కట్టె పైన ఉన్న బండరాళ్ళ పైన ఆధారంగా గోపురం ఆగింది. ఈ కట్టె కింద పడితే మాత్రం ఈ గోపురం కింద పడతాయని గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఇక ఇక్కడ మనం చూడొచ్చు, సేమ్ అంటే ఇటుకల లాంటి బండరాళ్ళనే పేర్చడం వలన ఇదే బండరాళ్లకు ఆలయం లోపలికి ఒక శిల్పం, బయటకు ఒక శిల్పం. ఇదే ఇక్కడ ఈ ఆలయం యొక్క గొప్పతనము. ఇదే అంటే కాంబోడియాలోని ఆంకోర్ ఆలయాన్ని పోలి ఉంటుందని చరిత్రకారులు చెప్తారు. భారతదేశంలో ఇటువంటి ఆలయాన్ని ఎక్కడా చూడలేని అయితే ఇప్పటివరకు అయితే చరిత్రకారులు చెప్తున్నారు. అయితే ఇంత గొప్ప ఆలయాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సాధారణ పౌరులతో పాటు అధికారులు ఈ యొక్క ఆలయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అయితే చెప్పవచ్చు. చూశారుగా అభయారణ్యంలోని దేవునిగుట్ట ఒక ఆలయ విశేషాలు, శిల్ప సంపద, ఆలయ యొక్క నిర్మాణ శైలి ఎలా ఉందో పర్యాటకులకు ఎంతో కనువిందు చేసే ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని ఇక్కడి గ్రామస్తులు కోరుతున్నారు. రాజ్ కుమార్, ABP Desam, Warangal.